ఎవరి సుబ్రహ్మణ్యం చరిత్ర ఎవరి కోసమో కాదు, నా కోసం నేనే. జ్ఞాన ప్రసూనాలు. సహజ స్థితి అనేది కోర్సు కాదది, నీ స్థితే అది. ఈశ్వరుడు జీవుని ప్రారబ్ధాన్ని ఒక క్రమ పద్ధతిలో నియమించాడు. దానికి అనుగుణంగానే మన ప్రవర్తన అనేటువంటిది ఉంటుంది. మన క్యారెక్టర్ కూడా ఆయన ఎప్పుడో నిర్ణయించాడు. బర్త్డే రోజే డెత్ డే కూడా రాశాడు ఆయన. డెత్ డే ఆయన దగ్గర ఉంచుకున్నాడు, బర్త్డే మనకిచ్చాడు. అది పరిస్థితి అనమాట. కావాలి కావాలి అంటాడు వీడు బర్త్డే రోజు, ఆయన ఏమంటాడు రావాలి రావాలి అంటున్నాడు ఆయన. తల్లిదండ్రులు దేహం అనేటువంటి బండిని ఇస్తే జీవుడు ప్రారబ్ధం అనేటువంటి భారాన్ని ఎద్దులాగా లాగుతూ జీవనయాత్ర సాగిస్తూ ఉన్నాడు. అణు మాత్రమైనా కూడా తన ప్రమేయం ప్రమేయం లేదని గుర్తించడమే శరణాగతి. జీవితానికి ఆధారాంశాలైనటువంటి మెలకువ, శ్వాస అనేవే మనకు సంబంధం లేకుండా జరుగుతూ ఉన్నప్పుడు మిగతా జీవితంలో మాత్రం మన పాత్ర ఏముంటుంది? ఉచ్ఛ్వాస నిశ్వాసలు మన ప్రమేయం లేనే లేదు, అవి జరుగుతూనే ఉంటాయి వాటంతటవి. అదే రకంగా జీవితంలో నీ పాత్ర అనేటువంటిది ఎక్కడా లేనే లేదు. ఉన్నట్లు అంటే లేనిది అని కాదు, ఉన్నది లేకుండా ఉన్నట్లు మాత్రం ఎలా ఉంటుంది? ఉన్నట్లు అంటే ఉన్నది ఒకటి, కనపడేది ఒకటి అనేటువంటి అర్థం. ఉన్నది తాడు, కనపడేటువంటిది పాము. ఉన్నది బ్రహ్మం, కనపడేదే ఈ ప్రపంచం మొత్తం కూడా అని అంటారు సద్గురు సుబ్రహ్మణ్యం గారు, శ్రీకాళహస్తీశ్వరుడు. గురువు వలన శిష్యుడికి కలిగేటువంటి ప్రయోజనం ఏమిటి? అది నీవే, అంటే ఆత్మ నీవే అని చెప్పడం ద్వారా గురువు శిష్యునికి మార్గదర్శి అవుతాడు తప్పనిసరిగా. దానిని పాటించడం అనేటువంటిది శిష్యుని యొక్క కర్తవ్యం. తక్కువ ఎక్కువ అనేటువంటి అనుభూతిని కలిగించేదే మాయా. మాయామయి జగదాంబకి అసాధ్యం కానటువంటి అంటూ ఏదీ లేదు. ఆమెకి అన్నీ సాధ్యమే అవుతాయి. మీరు అనుకోని పుట్టారా? ఎవరైనా కానీ అనుకోని కంటారా? అనుకోని పుడతారా? రెండూ జరగవు. అనుకునే పెరుగుతున్నారా? మీ ప్రమేయం లేకుండా జరుగుతున్నటువంటి ప్రక్రియను మీ నెత్తి వేసుకోవడం వల్ల వచ్చినటువంటి బాధలే ఇవన్నీ కూడా. మీ ప్రమేయం ఏమీ లేదు, అంతా నా ప్రమేయమే అనుకుంటూ ఉన్నందువల్లే జీవుడికి బాధలు అనేటువంటివి వస్తూ ఉన్నాయి.
దీనికే ప్రారబ్ధం అనేటువంటి పేరు. ప్రారబ్ధ కర్మ అంటాం చూడండి, అదే ప్రారబ్ధం అని అంటాం. ఈ సృష్టిలో అసలు ఎవ్వడూ కూడా జ్ఞాని లేడు అని అజ్ఞాని కూడా లేడు. ఎవ్వరూ కూడా జ్ఞాని కాదు, అజ్ఞాని కాదు. దేవుడు జీవుని ఎలా ఉంచాలి అనుకుంటాడో ఆయన అనుకున్నట్లు నిన్ను ఉంచుతాడంతే. నీ ఇష్టం వచ్చినట్లు జరగదు ఇక్కడ. అలా ఉంటాడు. మహర్షులతో అవధూతలతో స్నేహం చేస్తే మీ దురలవాట్లన్నీ కూడా పండ్లు రాలిపోయినట్లుగా వాటంతట అవే పోతాయి. సత్సంగం చేయండి అని అంటారు సద్గురు సుబ్రహ్మణ్యం గారు. అసలు సత్సంగం అంటేనే తనలోలో తానే రమించడం, తన వీపుని తనే గోక్కోవటం అని అంటారు సద్గురు సుబ్రహ్మణ్యం గారు. నిద్రలో ఉన్నప్పుడు హాయిగా నిద్రపోయాను అని అంటాం కదా, ఆ హాయే ముక్తి, అంతకంటే వేరే దైవత్వం అనేటువంటిదే లేదు అంటాడు గురువు గారు. ఏకంగా ఉన్నటువంటి తాను అనేకమైనటువంటి విషయాన్ని మర్చిపోయి ఆ అనేకంలో ఏదో ఒక నామరూపాలు కలిగినటువంటి ఈ దేహాన్ని మాత్రమే తాను అని అభిమానించి దానితో మమేకమయ్యి అది మాత్రమే తాను అని వ్యవహరిస్తూ జీవిస్తూ నానా అవస్థలు పడుతూ ఉన్నాడు జీవుడు. ఇదంతా కూడా మరపు వల్ల వచ్చినటువంటి అవస్థలే మానవులకి. మరపుతో ఉన్నటువంటి అవస్థలే జాగ్రత్త, స్వప్న, సుషుప్తి అనేటువంటివి. సుషుప్తులు ఎరుకుతో ఉన్నటువంటి స్వస్థితి తురీయం అని అంటాం. తురీయం అంటే ఎరుకుతో ఉన్నటువంటి నీ యొక్క స్థితే తురీయం అవుతుంది. నిద్రలో ఉన్నటువంటి హాయిని మెలకువలో ఉన్నటువంటి ఎరుకను అనుసంధానం చేసేటువంటిదే ధ్యానం అనేటువంటిది. ఎప్పటికీ తాను మరుపులో ఉండకుండా మళ్ళీ తానెవరో గుర్తుకొచ్చేటువంటి ప్రజ్ఞయే గురువు, అదే దైవం అనేటువంటిది. Please subscribe our channel Pulla Pantula Ramamurthy world teacher.